తాత తాత
తాత ముత్తాత నిజం చెప్పు, టూ హండ్రెడ్ ఇయర్స్ అసలు ఆయనకి. మా ముత్తాత వాళ్ళ తాత వాళ్ళ తాత ఏది అదే వాళ్ళ ముత్తాత చనిపోతే వీడియో తీస్తుంది చూడండి ఫ్రెండ్.
పాట ఆ పాట
మా ముత్తాత ఈ టైంలో కూడా పాటలు పాడుకుంటుంది. ఎంత పాటలు పిచ్చి అర్థం చేసుకోండి. పాడు ఎదురుపోతున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కింద కామెంట్ సెక్షన్ లో ఒక కామెంట్ పెట్టండి. అండ్ మీరు కనుక నా వీడియోస్ ని ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేశారు అంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ గా వస్తుంది, మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. అండ్ ఈ రోజు వీడియో ఏంటో తమ్నేల్ చూసారు కదా, తమ్నేల్లో ఏముందనేది మీకు మీకు ఇప్పుడు నేను చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఏంటంటే వీడియో, ఈ రోజు వీడియో మా బాబుని నేను prank చేయబోతున్నాను. ఏమనంటే మా అమ్మ ఉన్నారు కదా, మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ హస్బెండ్ హస్బెండ్ వాళ్ళ నాన్న చనిపోయారు, నేను ఊరికి వెళ్తున్నాను, నువ్వు ఇక్కడే ఉండు, నువ్వు రాబాకు, నేను పోయి ఒక పది రోజులు రాను అని చెప్పి prank చేయబోతున్నాను. దానికి వాడి రియాక్షన్ ఏందో ఏంటో మొత్తం తెలుసుకుందాము, మొత్తం చేసేద్దాం. ఇంకా అందుకే ఇవన్నీ బట్టలు, నేను ఊరు వెళ్తున్నట్టు బ్యాగు అన్ని రెడీ చేస్తున్నాను. వాడు ఆడుకోవడానికి వెళ్ళాడు, వాడు వచ్చే టైంకి నేను రికార్డ్ చేస్తాను. తాత
ఏమైంది మమ్మీ? మో ఏ చెప్పు, ఏమైంది నువ్వా?
నీకు తెలుసా,
తెలీదు, చెప్పు.
మన తాతల్లా, మన తాత అంటే అమ్మమ్మ వాళ్ళ తాతల్లా చచ్చిపోయాడు చూడు తాత, వాళ్ళ నాన్న చనిపోయాడంట.
ఆ ఇంకోసారి చెప్పు.
నీకు తెలియదులే, నువ్వు ఎప్పుడు చూడలేదు.
ఆ చెప్పు నువ్వు.
అంటే మా ముత్తాత ఆయన ఆయన చనిపోయాడంట. టూ హండ్రెడ్ ఇయర్స్ ఆయనకి తెలుసా నీకా? చాలా మంచి
టూ హండ్రెడా? ఓ నాయనా, ఇదేంది ఇదే? ఎవరో టూ హండ్రెడ్ ఇయర్స్ బతుకుతాడా?
బతుకుతాడు, మా తాత బతుకున్నాడు, నీకు తెలీదు.
ఓయమ్మా, టూ హండ్రెడ్ ఇయర్స్ అయితే వరల్డ్ రికార్డు పెట్టచ్చు కదా మమ్మీ.
మా తాత చచ్చిపోయి నేను ఏడుస్తా ఉంటాను.
ముత్తాత తాత కాదు.
అదే మొత్త తాతన్న ముత్తదన్న
అదే వీడియో ఎందుకు తీస్తుండు?
మా తాత చచ్చిపోయాడు అని చెప్పి నేను యూట్యూబ్ వాళ్ళకి చెప్పబడలే.
నీకన్నిటికీ యూట్యూబే.
మా తాత
అమ్మ నువ్వు ఆపు తల్లే మమ్మీ, మమ్మీ ఆపు మమ్మీ నువ్వు.
సరేగానా జాగ్రత్త, డాడీ చెప్పినట్టే ఈను. నేను ఊరికి పోయి పది రోజుల తర్వాత వస్తా.
నేను వస్తా. ఏ
నువ్వు స్కూల్కి పోవద్దు, నీకు ఎగ్జామ్స్ కదా.
ఓ ఎగ్జామ్ మళ్ళీ.
తాత తాత
ముత్తాత ముత్తాత అమ్మ మమ్మీ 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 నువ్వు గమ్ముండు మమ్మీ నువ్వా.
నువ్వు నన్ను ఎక్కిరిస్తున్నావు, నన్ను ఎక్కిరిస్తున్నావు.
నిజం చెప్పు, టూ హండ్రెడ్ ఇయర్స్ అసలు ఆయనకి.
అవునరా, నీకు తెలీదు.
నాకు తెలియకుండానే మా ముత్తాత, మా ముత్తాత వాళ్ళ తాత వాళ్ళ తాత.
తాత
చెప్ప తాత లేదు గీత లేదు.
నిజం రా, మా తాతయ్య ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళ అమ్మ నాకు కళ్ళు వచ్చేస్తుంది. అమ్మ తాత తాత నువ్వు నువ్వు ఎక్కడ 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 బాబు. చూడండి ఫ్రెండ్స్, అట్టు ఎక్కిరిస్తున్నాడు వాడు.
వాళ్ళ ముత్తాత చనిపోతే వీడియో తీస్తుంది చూడండి ఫ్రెండ్స్, నవ్వుతుంది ఫ్రెండ్స్.
నేను నవ్వట్లే ఏడుస్తున్నా. నన్ను ఎక్కిరి బాకు. సరే నేను ఊరికి వెళ్ళేసి వస్తాలే.
నువ్వు గమ్ముండు.
ఏయ్ పది రోజులు మా తాత చచ్చిపోతే పోనీకపోతే నీకు శాపం రా.
నాకన్న పల్లెలే శాపం.
పెట్టి బ్యాగ్ ఇట్టి.
నాకు అమ్మ ఎవరు పెడతాడు, నీళ్ళు ఎవరు పెడతాడు?
అమ్మో
చీ అబ్బా చీ చెప్తా.
సరేగానా మా తాత చాలా పాటలు నేర్పించాడు తెలుసా నాక.
చెప్పు పాటలు పాడమ్మా.
మా తాత ఆయన ఒళ్ళో నన్ను కూర్చోబెట్టుకొని
ఆ
చాలా పాటలు నేర్పించాడు. ఆ పాటలు ఏంటంటే అదుల్లా పాట, ఆ పాట
ఏది అదే?
తాత నాకు మా తాత చచ్చిపోయి ఉంటే నువ్వు నన్ను ఎక్కిరిస్తా ఉన్నారు. నువ్వు నాకు
మీరే చెప్ప అందు ముందు ఈ వీడియో ఎందుకు వచ్చేస్తుంది?
నేను మా తాతకి అంటే నేను నేను నాకేం తెలుసు నువ్వు వస్తావని, నేను ఊరికి పోతున్నా, మా తాత తాత చచ్చిపోయాడు అని చెప్పి చెప్దామని చెప్పి వీడియో పెట్టుకున్నా.
లేవడతాను మా ముత్తాత.
మా తాత నాకు ఒక పాట నేర్పించిండు.
నాకు పెద్ద అవుతురా,
ఏందా
నాకు ఇదే అవుతురా
నాకు ముత్తాత అంటే నీకు కూడా తాతే, తర్వాత నాకు తెలీదు. తాత టూ హండ్రెడ్ ఇయర్స్ తెలుసా. మా తాత చనిపోయాడు, ఆయన ఇంకా బతుకున్నాడు. ఎట్లుంటాడు తెలుసా, మొత్తము చాలా బాగుంటాడు తెలుసా ఆయన. మీ డాడీ అంత బాగుంటాడు మా తాత. మా తాత నన్ను ఒళ్ళో కూర్చోబెట్టి, మీ తాత మా తాత మా తాత నన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకొని పాటలు నేర్పించారు.
మధ్యలో డాడీ లాగా
పాటలు చెప్పాను నీకు చెప్తా.
ఒక్క నిమిషం ఆగు మమ్మీ. ఈ టైంలో కూడా పాటలు పాడుకుంటుంది. ఎంత పాటలు పిచ్చి అర్థం చేసుకోండి. పాడమ్మా పాడు పాడు.
తాత
ముక్కులో చీడు వస్తుంది.
పాడుతుండు. వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, వినవే ఊర్మిళ నా ముద్దు చెల్లెల, సవాసగానుడమ్మ నా మరి తీరదు, రాముల తమ్ముడమ్మ నా మరిది. ఈ పాట నేర్పించాడు. ఇంకా ఉంది పాట.
పాడు ఎదురుపోతున్నారు. ఇరవై ఊరు ముందు చెల్లె తవాసగా నిలబడవరి తీరగు.
ఎట్టి బ్యాగ్ ఎట్టి
ఎలాగ మమ్మీ
తాత చచ్చిపోతే వెళ్ళాలి కదా నాన్న, పోయేసి వస్తాను.
అమ్మమ్మల్లా
అమ్మమ్మ ఉంటే ఉండి వద్దు నాన్న, నేను పోయేసి తొందరగా వస్తా.
నువ్వు
గమ్ముకుంటారా, వదులు, నేను పోయే. మా తాత చచ్చిపోతే పోకపోతే ఎట్ట చెప్పు.
నన్ను కూడా తీసుకోవు,
ఆహా నువ్వు నీకు ఎగ్జామ్స్ కదా, నువ్వు ఎట్టొస్తావు?
మళ్ళీ రాడుతాలేమో.
మళ్ళీ రాసేది లేదు ఏం లేదు పో.
నాకు ఎలాగా
మా తాత చచ్చిపోయిండేది ఏంది, నువ్వు చేసే గొడవ ఏంది, నేను పోబల్లే.
పోవాలే.
పోయేసి నేను తొందరగా వచ్చేస్తాలే, పది రోజులు ఉండనులే, ఫైవ్ డేస్లో వచ్చేస్తాలే.
నువ్వు
వస్తానని చెప్పి నేనేం చేస్తాను చెప్పు. ఆడకు పోయి తాతని చూసేసి మరి నేను ఇంక మళ్ళీ మళ్ళీ చూడలేను మా తాతని. చచ్చిపోయి నన్ను మళ్ళీ ఎటు చూస్తావా?
నువ్వు నిన్ను నేను తీసుకోపోలేను నాన్న, పోయేసి వస్తా బాయ్ చిన్న.
నిన్ను
పోయేసి వస్తా నాన్న, నువ్వు ఇంట్లోనే ఉండి జాగ్రత్తగా ఉండమ్మా, ఎగ్జామ్స్ రాసుకో బాగా. నేను వచ్చేస్తాను, ఫైవ్ డేస్లో వచ్చేస్తానా. నన్ను పానీకపోతే ఎట్నా? నువ్వు పోయి,
నన్ను కూడా తీసుకోపో.
నువ్వు వద్దమ్మా, చచ్చిపోయిన దగ్గర నువ్వు తీసుకోబోకూడదా?
ఏమవుద్ది?
ఆయన two hundred years చనిపోయాడు. అమ్మా సరే బాయ్ కిట్టు. లేదులే prajwal, తినన్నా నువ్వు నువ్వు వద్దులే నాన్న, నేను
నిన్ను
వద్దులు నాన్న, నేను పోయేసి వస్తా. ఫైవ్ డేస్ ఫైవ్ డేస్ నాన్న, ఫైవ్ డేస్ నాన్న పోయేసి వచ్చేస్తాను, తొందరగా వచ్చేస్తా.
నాకు బాగాలేదు, దగ్గుంది, జలుబు ఉంది, ఫీవర్ కూడా ఉంది.
టెన్ డేస్ నీకు ఏడ జరుపు అన్ని తగ్గిపోతాయిలే, నేను తొందరగా వచ్చేస్తానని చెప్పిల్లా. పో ఇంకా నాకు కోపం తెప్పి బాకు, మా తాత చచ్చిపోతే నేను కోపం తెప్పి బాకు. పో
నిన్ను
నువ్వు ఉంటానని చెప్పిల్లా, నేను పోయేసి వస్తా, తొందరగా వచ్చేస్తా, ఒక్క రోజులో వచ్చేస్తాను.
నన్ను కూడా తీసుకో అయితే
నేను తీసుకోని పోవాలా? నేను తీసుకొని పోతే అట్ట ఎగ్జామ్స్ ఎవరు రాస్తారా?
నువ్వు రాదులే మళ్ళీ వచ్చి
నేను రాస్తాను. అది నేను ఒక్క రోజు రెండు రోజులు వచ్చేస్తా.
నన్ను బాస్ నిన్ను
వాళ్ళని ఈ నాన్న వదులురా, నేను నువ్వు ఎన్ని చేసినా నేను పోతా.
నా వాణి నిన్ను
ఎందుకు ఏడుస్తున్నావు? ఏడో బాకు పో.
ఎందుకు నవ్వు వస్తుంది?
మా తాత మా తాత చనిపోయి దాదాపు ఫైవ్ ఇయర్స్ అయింది. మా అమ్మమ్మ వాళ్ళ భర్త ఆయన చనిపోయే ఫైవ్ ఇయర్స్ అయిపోతే వాళ్ళ నాయన ఇంకా బతుకున్నాడా? That is this is this is prank.
Prank.
నేను ఊరు వెళ్తానంటే నువ్వు ఎట చేస్తావని నేను అనుకుని వీడియో వీడియో స్టార్ట్ చేస్తే నువ్వేం చేసావు? కామెడీ చేసావు వీడియోని. చూడండి ఫ్రెండ్స్, నేను వీడియోని ఏదో కా సీరియస్గా తీసుకోబోదామని నేను వీడియో స్టార్ట్ చేస్తే ఈయనేమో కామెడీ చేశాడు. లాస్ట్లో బాధపడ్డాడు పాపం. మొత్తానికి మా వీడియో ఇలా ఉంది. ఇది ఫ్రెండ్స్ మా వీడియో. నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి జరిగింది. లాస్ట్లో వీడు అంత కామెడీ చేశాడు, లాస్ట్లో కొంచెం బాధపడ్డాడు. కానీ కానీ నేను ఒకటి అనుకుంటే ఇంకొకటి చేసేసాడు వీడు. సరే, ఎనీహౌ కామెడీగా ఉన్నా బాగుంటుంది కదా. మీకు కనుక నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట బెల్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను ఫ్రెండ్స్. బాయ్. ఏ బాయ్ చెప్పు, కెమెరా వైపు చూసి బాయ్ చెప్పు.
బాయ్.